Hi guys, ఈరోజు ఒక సర్ప్రైజింగ్ న్యూస్ ఉంది. తెలంగాణలో కొత్త ఎడ్యుకేషన్ పాలసీ 2025 వస్తున్నది. ఇది ఒక పెద్ద చేంజ్. అయితే ఈ పాలసీకి ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి తెలుసుకుందాం ఈ వీడియోలో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అన్న శ్రీనివాస్ శర్మ. ఈరోజు మనం తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ 2025 గురించి మాట్లాడుకుందాం. ఈ పాలసీ స్టూడెంట్స్ ఫ్యూచర్ని ఎలాగ మారుస్తుంది, అదేవిధంగా టీచర్సు, పేరెంట్స్కి ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుంది, అన్నీ డిస్కస్ చేద్దాం ఈ వీడియోలోని. తెలంగాణ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది, ఈ పాలసీలో ఫోకస్ ఉంటుంది జాబ్ క్రియేషన్స్ గురించి, స్టూడెంట్స్లో స్కిల్ డెవలప్మెంట్ గురించి, పోవర్టీ ఇరాడికేషన్ మీద కూడా ఫోకస్ ఉంది అని గవర్నమెంట్ చెప్తున్నది. అంటే ఎడ్యుకేషన్ ఓన్లీ బుక్స్ కాదు, ఎంప్లాయ్మెంట్తో లింక్ చేస్తారు. ఇది పెద్ద పాజిటివ్ స్టెప్ గవర్నమెంట్ వైపు నుంచి. అయితే ఈ పాలసీ తాలూకా విజన్ అండ్ రిఫార్మ్స్ ఏంటి? మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మంచి స్కూల్స్ క్రియేట్ చేయాలి, ఎవ్రీ స్టూడెంట్స్ ఎంప్లాయబుల్ అవ్వాలి అన్నారు ఆయన. 10th తర్వాత డైరెక్ట్గా వొకేషనల్ స్కిల్స్ ట్రైనింగ్ ఇద్దాం, ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ కూడా మనం రన్ చేద్దాం అనేసి ఆయన ఈ పాలసీ డిజైన్ చేసే ముందే ఆయన చెప్పారు. సో ఇవన్నీ ఈ పాలసీలోని ఉన్నాయి. దాంతోపాటు అతను ఏం చెప్తున్నారంటే, టెక్నాలజీ కూడా ఇంటిగ్రేట్ చేయాలి సిలబస్లోని అని అంటున్నారు. For example, digital learning, AI based assessments, టీచర్స్కి ట్రైనింగ్స్ కూడాను అన్ని మోడర్న్ టూల్స్ ఇంట్రడ్యూస్ చేస్తూ చేస్తారు అనేసి పాలసీలో ఉంది. Future ready education system create చేయడం మెయిన్ గోల్ అని గవర్నమెంట్ చెప్తున్నది. అయితే దీని తాలూకా ఇంపాక్ట్ స్టూడెంట్స్ మీద ఎలాగొస్తుంది? స్టూడెంట్స్కి ఇదే ఛాన్స్, మీ ఇంట్రెస్ట్ ప్రకారం కెరియర్ని డిజైన్ చేసుకోవడానికి. పాలసీలో పర్సనల్ ఇంట్రెస్ట్ బేస్డ్ సబ్జెక్ట్స్ ఉంటాయి, రిజిడ్గా సిలబస్ మాత్రం ఉండదు. ఈ సిస్టంలో మీ డ్రీమ్ జాబ్ దొరకడానికి చాలా ఈజీగా అవుతుంది, ఎందుకంటే దాని విధంగానే మీ కోర్సెస్ కూడా డిజైన్ చేశారు. మీ career guidance, communications improvement, digital learning courses మీకు కావాలి అంటే అన్నా కోర్సెస్ వెబ్సైట్ని విజిట్ చేయండి. మీ స్కిల్ జర్నీ స్టార్ట్ చేయండి. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్ నేను కిందనే ఇచ్చాను. This video is powered by gazetteconsultant.com. లైఫ్లో ఎడ్యుకేషన్ లేదా జాబ్స్ కోసం మీ డాక్యుమెంట్స్, ఫర్ ఎగ్జాంపుల్ మీ birth certificate, education certificates, Aadhaar card, PAN card, voter ID, passport, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్. ఎందుకంటే ఇవే మీ తాలూకా ఐడెంటిటీ. మీ డాక్యుమెంట్స్ మీ ఐడెంటిటీ. మీ డాక్యుమెంట్స్లో name corrections, adoptions, religion change, gender change, ఇటువంటి ఏమైనా ఆఫీషియల్ వర్క్స్ కానీ ఉన్నాయి అంటే గెజెట్ కన్సల్టెంట్ని మీరు ట్రస్ట్ చేయొచ్చు. వాళ్ళ దగ్గర నుంచి మీరు సర్వీసెస్ పొందవచ్చు. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో మీకు ఉంటాయి. ఈరోజు మీతో ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఎడ్యుకేషన్లో మార్క్స్ ముఖ్యమా లేదా స్కిల్స్ ముఖ్యమా? మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్స్లో రాయండి, మీ ఒపీనియన్ చెప్పండి. ఓవరాల్గా చెప్పాలి అంటే మన తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ 2025 మంచి డైరెక్షన్లో గవర్నమెంట్ ద్వారా తీసుకున్న ఒక మంచి స్టెప్. స్టూడెంట్స్కి ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి, వాళ్ళ మీద ఎడ్యుకేషన్ ప్రెషర్ కూడా తక్కువ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో పాటు షేర్ చేయండి. ఈ డీటెయిల్స్ని బ్లాగ్ రూపంగా మా తాలూకా వెబ్సైట్లోని మేము రాసాము. లింక్ కింద డిస్క్రిప్షన్ ఇస్తున్నాము, annashow.com. Next వీడియోలో ఇంకా యూస్ఫుల్ టాపిక్స్ తోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా సెలవు ఇవ్వండి. Keep learning, keep growing. మీ అన్న శ్రీనివాస్ శర్మ సైనింగ్ ఆఫ్. నమస్కారం.